Hi hello welcome to Sri vlogs. ఇవాళ రెసిపీ సాంబార్ రైస్. ఈ కమ్మ కమ్మని సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా నేను ఆ కప్ చూపిస్తున్నా కదండి, ఆ కప్పు రైస్ ఇంకా హాఫ్ కప్ కందిపప్పు తీసుకొని 1 అవర్ అలా నానబెట్టేసి క్లీన్ చేసుకొని దానిలో హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను. ఇలా ఉంచుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దానిలో కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకున్న తర్వాత నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ సాంబార్ రైస్లోకి మనకైతే టొమాటోస్, ఆనియన్స్, చిల్లీస్ ఇంకా సొరకాయ, మునక్కాయ ఇవన్నీ కావాలండి. ముందుగా అయితే మనము ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దానిలో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా చిల్లీస్ యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ, బెండకాయ, వంకాయ, క్యారెట్ వీటన్నిటిని అందులో యాడ్ చేసుకొని కొద్దిగా దాని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఇంకా కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ పీసెస్ కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయిన తర్వాత మనమైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండులోని గుజ్జుని అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని కొంతసేపు అలా మూత పెట్టేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది మనకి ముక్కలకి పట్టాలండి. ముక్కలకు పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మనము ముందుగా ఉడికించుకున్న సాంబార్ రైస్లో కలుపుకోవాలి. సో నేనైతే ఈ ప్యాన్లో మనకి మొత్తం సరిపోదు కదండి, సో అందుకని చెప్పేసి ఈ మొత్తాన్ని నేను ఆ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్నానండి. కలుపుకొని ఆ సాంబార్ ఈ మొత్తాన్ని కలుపుకొని దానిలోకి ఒక ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకొని నిండుగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా ఉంచుకున్నాను. 5 మినిట్స్ అలాగా ఉంచుకొని దానిలో మనకి సాంబార్ అనేది మనకి పుల్లగా ఉన్నట్టు అనిపిస్తే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా మనం నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము ఈ కారంతో పాటు మనం సాంబార్ పౌడర్ ఉంటే సాంబార్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.